పరకామని దొంగ రవికుమార్ అయితే ఇప్పుడు బయటకు వచ్చి పశ్చాత్తాపం పడుతున్నట్లుగా నాటకమాడి ప్రజల ముందేమొచ్చేసి ఒక వీడియో విడుదల చేశాడు. నేను దొంగతనం చేశాను, నేను పశ్చాత్తాపం పడుతున్నాను అని. ఇప్పుడు ఎందుకు రావడం? ఆ రోజు రావచ్చు కదా. ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయకుండా, ఎటువంటి వివరణ ఇవ్వకుండా ఇప్పుడు కేసు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి దగ్గరికి వచ్చేసరికి బయటకు వస్తున్నారు ఒక్కొక్కరును. రవికుమార్ వచ్చాడు. అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఒక చిన్న తప్పే కదా పాపము, అతను ఏదో చిన్న తప్పు చేసుకుంటే తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల రూపాయలట. తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల రూపాయలు ఏదో చిన్న తప్పు చేస్తే దాన్ని కూడా అరెస్ట్ చేస్తారు. ఏం మనిషి అతను? ఒక ఐదు సంవత్సరాలు ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యాడో కూడా అర్థం కాలేదు. ఇప్పుడు రవికుమార్ ఏమొచ్చేసి ఇప్పుడు వస్తున్నాడు. అంటే వీళ్ళ దగ్గరికి కేసు వచ్చేసరికి ఇప్పుడు ఇతన్ని బయటికి పెట్టారు. మరి ఒక తప్పు చేస్తే పద్నాలుగు కోట్ల రూపాయలు ఎలా కట్టాడు టీటీడీకి? పద్నాలుగు కోట్లు ఎలా వచ్చాయి? యాభై కోట్ల రూపాయలు మొత్తం మోసం చేశాడు. యాభై కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? ఎన్ని డాలర్లు? చాలా. అంటే మీకు తెలుసో లేదో, హుండీకి వచ్చినటువంటి ప్రతి డాలర్ మాయమైందట. హుండీకి వచ్చిన ప్రతి డాలర్ మాయమైతే ఇతని వాటా యాభై కోట్లు అయితే అందులో పద్నాలుగు కోట్లు టీటీడీకి కడితే మరి మిగతా డబ్బు ఏమైంది? మిగతా డబ్బు మొత్తం చాలా మంది వైసీపీ నేతల జోబుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు అది ఎక్కడ బయటపడుతుందో ఇవన్నీ ఎందుకులే అని ఇప్పుడేమొచ్చేసి జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడతాడు, ఈ రవికుమార్ ఏమొచ్చేసి ఇలా మాట్లాడతాడు నంగనాచిలాగా. ఎలా మాట్లాడినా సరే, అది ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి విడిచిపెట్టడు. మీ పరువు కాదు, మీ ప్రాణాలు కూడా తీస్తాడు. అంత తప్పు చేస్తే అన్ని బయటకు వస్తాయి.